అందరూ నమస్కారం, నేను మీ రమేష్. నా చిన్నప్పుడు ఈనాడు పేపర్లో శ్రీధర్ గారు కార్టూన్లు వస్తుండేవి. అందులో ఒక కార్టూన్ వచ్చింది. ఏంటంటే ఒక దాత రంతిదేవుడు లాంటి ఒక గొప్ప వ్యక్తి చెప్తున్నాడు. ఆయన ఒక గోచి మాత్రమే కట్టుకొని ఉంటాడు. నా దగ్గర ఉన్నదంతా దానం చేస్తాను, ఇక్కడ నా దగ్గర మిగలలేదు అని చెప్పి ఆ గోచి మాత్రమే శ్రీధర్ గారు కార్టూన్లో బ్రహ్మాండంగా హైలైట్ చేసి చూపిస్తారు. అయితే నిజ జీవితంలో ఇలాంటి వ్యక్తుల్ని నేను చూడగలనా అని ఆ రోజు నేను ఖచ్చితంగా అనుకున్నాను. ఇది కార్టూన్గానే తీసుకున్నాను తప్పితే నాకు తెలిసి పవన్ కళ్యాణ్ అనబడే వ్యక్తిని చూశాక నిజ జీవితంలో కూడా నేను ఆ రేంజ్ వ్యక్తిని డెఫినెట్గా, అంటే మరీ కోచి ఇలాంటి డైలాగులు కాకపోయినా ఆ రేంజ్ వ్యక్తిని ఓ వ్యక్తిని చూశాను అని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే తను ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఎలక్షన్లో జీతం తీసుకోవడం గురించి ఒక మాట అన్నారు. నేను జీతం తీసుకోను అని ఎప్పుడు అనను, నేను జీతం తీసుకుంటాను. ఎందుకంటే నేను జీతం తీసుకోవడం వల్ల నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజల సొమ్ము తింటున్నాను అన్న ఒక ఫీలింగ్ నా మైండ్లో ఉంటుంది. దానికోసం కష్టపడి పనిచేస్తానని. అదే ఫీలింగ్తో ఆయన ఇప్పటివరకు ఏం పనులు చేశారు అన్నది ఆంధ్ర రాష్ట్రంలో బుర్రన్న ప్రతి వాళ్ళకి తెలుసు. అది జల్ జీవన్ మిషన్కి సంబంధించి అవ్వచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, లేదా ఇంకా తండాల్లో వాళ్ళకి వేసిన రోడ్లు కావచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక సంవత్సరంలోనే ఎన్ని కూడా లెక్క పెట్టలేని ఉన్నాయి, గోసాళ్ళు అన్నీ కలిపి. అయితే దాదాపుగా ఒక సంవత్సరం కావస్తున్న టైంలో తను తీసుకునే ఇంకొక నిర్ణయం, ఈ శాలరీ ఆ రోజు చెప్పారు, ఈ జీతాన్ని నేను ఎలా వాడాలి అన్నది ఆలోచించి నిర్ణయం తీసుకుంటాను, అప్పటి వరకు ఈ జీతం నేను తీసుకుంటానని. ఇప్పుడు ఆయన చేస్తున్న పని, పిఠాపురంలో ఒక నలభై రెండు మంది అనాథ పిల్లల్ని ఆయన ఒక రకంగా దత్తత తీసుకున్నట్టయింది. ఆ నలభై రెండు మందికి నెక్స్ట్ నాలుగు సంవత్సరాలు తను ఉప ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉన్న టైంలో పిఠాపురం నుంచి ఎన్నికైన తను పిఠాపురంలో నలభై రెండు మందిని అక్కడ కలెక్టర్ గారి సహాయంతో అనాథ పిల్లల్ని సెలెక్ట్ చేశారు. కుల, మత, భాష ఇలాంటివి ఏమీ లేకుండా ఒక నలభై రెండు మంది అనాథ పిల్లల్ని నెల నెల తన జీతం ఆ నలభై రెండు మందికి పనిచేస్తారు. అంటే ముందు నేను చెప్పిన రంతిదేవుడి జోకు శ్రీధర్ గారి కార్టూన్ అవ్వచ్చు, కానీ ఇది నిజం. ఈ మనిషి ఈ జన్మలో మారడు. ఎందుకంటే ఇప్పుడు జనరల్గా రాజకీయ నాయకులు వాళ్ళ నటనతో, వాళ్ళు చేసే జిమ్మిక్కులతో, అలాగే నిజ జీవితంలో వాళ్ళు చేసే పనులతో సంబంధం లేకుండా ఉంటారు. మనకే ఎగ్జాంపుల్ మన కళ్ళ ముందు ఉన్నారు. ఇప్పుడు ఈ వీడియోలో వాళ్ళ పేర్లు మళ్ళీ చెప్పి ఈ వీడియోని నేను బ్రష్ పట్టించదలుచుకోలేదు. ఈ పరదాలు కట్టిన వాళ్ళందరినీ పక్కన పెడితే ఈ వ్యక్తి తనకు వచ్చిన జీతం కూడా తను వాడుకునే పరిస్థితులు లేడు. దాన్ని కూడా ప్రజలకు ఇచ్చేస్తాడు. తండాల్లో ప్రజలు చెప్పులు లేకుండా తిరిగితే వాళ్ళకి చెప్పులు వేసుకుంటే మనోడు చెప్పులు వేసుకున్నట్టు ఆనందంగా ఫీల్ అవుతాడు. ఈ వ్యక్తిని మనం అయితే బాగు చేయలేమని నాకైతే చాలా క్లియర్గా అర్థమైంది. కానీ ఒకటే నాకు బాధ అనిపిస్తుంది, లేదా ఒక బాధ కాకపోయినా ఒక ఫీలింగ్ ఒకటి ఉంటుంది. ఏంటంటే ఏ ప్రజల కోసమైతే ఇంత కష్టపడుతున్నాడో ఆ ప్రజలు రాత్రికి రాత్రి వాళ్ళ అభిప్రాయం మార్చుకుంటారు. అంటే కేవలం ఒకడెవడో నాలుగు బోడి పథకాలు అవి అవుతాయో కాదో కూడా తెలియని నాలుగు ఇస్తే ఆ రాత్రే ఈయన చేసిన మేలంతా మర్చిపోయి రెండో రోజు వేరే నిర్ణయం తీసుకునే ప్రజలు. అలాంటి వాళ్ళ కోసం ఇంత కష్టపడడం నిజంగా అవసరమా అని నేను ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఈ మనిషిని కలిసి ఆయన అడగాల్సిన ప్రశ్న. అంతవరకు మనోడు చేసుకుంటూనే వెళ్తాడు. చూద్దాం ప్రజలకు ఎంతవరకు ఈయన మంచితనం నిజంగా అర్థమయ్యి ఆ గొప్పతనం గురించి తెలుసుకుంటారు అన్నది రాబోయే రోజుల్లో కాలం నిర్ణయిస్తుంది. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.